హాయ్ హలో అందరికండి, నేను మీ Lasyaనండి. ఈరోజు వచ్చేసి చేనుకి పచ్చ పురుగు అంతా పట్టేసింది. పట్టేసిన తర్వాత మందు అయితే కలిపి ఈరోజు కడుతున్నారండి. ఏ మందు కలుపుతున్నారో చూద్దాం. చూసారు కదా, చేను అంతా ఇలా పురుగు పట్టేసేసి ఇది అయిపోయింది అనమాట, తెల్లగా పైన కొంకిలు వచ్చే కాడ. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూసారా, ఇలా పురుగు పట్టేసిందంట పచ్చగా. ఇదిగోండి చేను మొత్తం ఇలాగే పట్టేసిందండి. ఇదిగోండి మా తమ్ముడు అయితే ఈరోజు మందు కలుపుతున్నా. సీను, ఏ మందు కలుపుతున్నా?
అయ్యగా రండి.
యూరియా, పొటాష్ అమ్మా,
ఫస్ట్ నేను చెప్పండి మావయ్య, పచ్చ పురుగు పడితే
యూరియా, పొటాష్,
అది మనకి చేనుకి ఇలా ఎందుకు కొడుతున్నారు?
చిగురు వచ్చిందిగా,
ఈ మూడు ఈ నాలుగు కలుపుతారా? నాలుగు కలిపి తీసుకొని చిమ్ముతారు అంతేనా? ఈ నాలుగు కలిపేసావా నువ్వు? అంటే
కలిపి గిట్ట వచ్చింది.
మొత్తం ఎంత కాటా వేసుకున్నావు నువ్వు సీను?
వర్షం వచ్చిందేమోనని చెప్పి ఏ చేను ఆ చేను కలుపుకుని ఎత్తుకెళ్ళి జల్లు వచ్చినాక మళ్ళీ ఇంకో చేను కలుపుకోవటానికి. వర్షం బాగాలేదు వాతావరణం. అన్ని కలిపామనుకో ఒకేసారి వాన వచ్చింది ఎంత నీరు పడితే నీరు అయిపోతాయి.
లేకుండా చూసుకోవాలా?
వాటర్ మినిమం ఉండాలి.
ఉండాలా?
మినిమం వాటర్. వాటర్ ఎక్కువ నీళ్ళల్లో చల్లకూడదు, నీళ్లు లేకుండానే చల్లకూడదు. మినిమం వాటర్లో చల్లుకోవాలి.
విన్నారు కదండి ఈరోజు.
లెవెల్ ఉండాలి వాటర్.
చూడండి, ఇప్పుడు తీసుకెళ్ళి చిమ్ముతాడు చూడండి, చూపిస్తాను మీకు. చూసారు కదా, కొంచెం అయితే తీసుకుంటున్నాడండి. అంటే తీసుకెళ్ళి చిమ్ముకుంటా తీసుకెళ్ళాలి కదా, వెయిట్ మొయ్యలేం కదా, అందుకని. ఇదిగోండి, ఇది చేసి ఇప్పుడే గోతంలో అయితే వేసేసుకొని ఇదిగోండి మా తమ్ముడు అయితే చిమ్ముకుంటా వెళ్తున్నాడు. ఒక వరుస లైన్ మొత్తం ఇలా చిమ్ముకుంటా వెళ్ళిపోతున్నాడండి. కొన్నిసార్లు మనకి వ్యవసాయం చేసే వాళ్ళకి ఏ చేయటానికి ఏ మందు కొట్టాలనేది కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతారండి. మీకు అలా తెలియకపోతే నాకు కాంటాక్ట్ అయితే నేను మీకు చెప్తానండి. చూసారు కదా, తెలియని వాళ్ళు నాకు కాంటాక్ట్ అయితే మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. మనం ఏ మందు చిమ్మితే మనకి పంట అనేది బాగా పండద్ది అనేది కూడా మీకు చెప్తానండి. వీడియోలో అయితే ఫుల్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. చూసారు కదా, హాయ్ అంటే చెప్పండి. ఇవ్వండి, ఈ రోజు వచ్చేసి మందు ఇచ్చేసారు కదా. మీకు ఎవరికైనా సరే ఎలాంటి డౌట్ ఉన్నా సరే వ్యవసాయం చేసే